Hi friends, today night కావల్లో తేదీ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు.
పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం
మేము ఈరోజు సాయంత్రం అంటే ఆరు చిల్లర అయింది. మన శివాలయంలో భగవంతుని దర్శించుకొని మా ఏ గారు వినోద్ గారు కావలి మున్సిపాలిటీ, మా గురువు గారు శివప్రసాద్ గారు టీచర్ గారు, మా సుకుమారు, మేము ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా మహాకుంభమేళ దర్శనం చేసుకోవాలని బయలుదేరుతున్నాం. ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం, మీరు కూడా మమ్మల్ని బాగా దీవిస్తారని, ఆ భగవంతుని దర్శించుకోవాలి, సంతోషంగా హ్యాపీగా రావాలని చాలా ఆనందంతో హ్యాపీతో మా యొక్క ఏ గారి కారులో బయలుదేరి హ్యాపీగా సంతోషంగా రావాలన్నాం. ఓకే, భగవంతుడి యొక్క ఆశీర్వాదం.
ఈశ్వరుడి దయతోటి.
హాయ్, టుడే రాత్రి ఆరు చిల్లరకి కావలి నుండి మన శివాలయం దగ్గర నుండి మహాకుంభమేళ దర్శనానికి ప్రయాగకు చేరుకునేందుకు మేము బయలుదేరుతున్నాం. మా గురుగారు శివప్రసాద్ గారు, మా వినోద్ ఏఏ గారు, మా సుకుమార్ గారు, ఈ యొక్క వినోద్ గారి కారులో కారులో హ్యాపీగా సంతోషంగా ఆ పరమేశ్వరుడు మాకు ఎటువంటి ఆటంకం లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకొని ఆ యొక్క నదిలో స్నానం చేసుకొని సంతోషంగా మా తిరిగి ప్రయాణం రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని మేమందరం కోరుకుంటున్నాము. మీరు కూడా మాకు ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Okay, thank you. Hi friends, today morning మహారాష్ట్రలో ఒక డాబా కాడ ఆగాము.
Good morning.
ఇక్కడ మా శివప్రసాద్ సారు రాత్రి నానేస్తున్న బాదం పప్పు ఇస్తున్నాడు తీరేదానికి.
మిత్రుడు శ్రేయోభిలాషి. మేము రాత్రంతా ఈ ఒత్త నీళ్ళు అనుకున్నాం, కానీ తెల్లవారితే తెలిసింది మాకు బాదం పప్పు అని.
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడి నుంచి మహాకుంభమేళకి బయలుదేరేందుకు ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ఎనిమిది వందల కిలోమీటర్ల దాకా దరిదాపుల్లో ఉంది.
చూడండి డాబా ఇక్కడ మహారాష్ట్రలో ఏ విధంగా ఉందో. ఇప్పుడే ఒక బస్సు కూడా వచ్చింది. ఆ జనాలు ప్రేక్షకులు కూడా.
సూర్యోదయం ఆడుతుంది స్వామి.
సూర్యోదయం వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి. హైవే చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. మా యాత్ర హ్యాపీగా సంతోషంగా జరగాలని భగవంతుని ఆశీర్వాదం కోరుకుంటున్నాం.
ఈ బాదం పప్పుతోటి
Okay, thank you, thank you, thank you. Hi friends, మహారాష్ట్రలో national హైవేలో మేము కారులో వెళ్తా ఉన్నాం.
role Mamada toll plaza, role Mamada toll plaza దగ్గర స్వామి.
మా సారు శివప్రసాద్ సారు, మా వినోద్ సారు.
కష్టపడుతున్నాడు ఏదైనా తీయాలని.
చాలా హ్యాపీగా ఉంది ఈ యొక్క జర్నీ. భగవంతుడి దయ వల్ల నెలలో మూడు నెలలకు ఒకసారి ఇలాంటివి జరిగితే చాలా సంతోషం, హ్యాపీ. ఎందుకంటే పొద్దున్న నిద్రలేసి ఉద్యోగం ఉద్యోగం, ఇంటికి పోతే సంసారం సంసారం, ఇది సహజమే. కొద్దిగా మనసుకి రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే ఈ మానవ జన్మలో ఇంతకంటే ప్రశాంతత దొరకదనేది నా ఆలోచన. Okay, bye bye. Maharashtra national highway road చుట్టూ ఎదురు షోగా ఉంది చూడండి.
అత్తగారి పాటలేదా?
మహారాష్ట్ర టు మధ్యప్రదేశ్ మార్గం మధ్యలో పంజాబీ వారి డాబాలో దాల్ తడక్, పన్నీర్ బటర్ మసాలా, రెండు రెండు రోటీ, ఒక ముల్లంగి ముక్క.
క్యారెట్
మీరు ఎట్లా తినరు కదా సార్, క్యారెట్ తింటున్నారా? ముల్లంగి అంతే సార్, ఇంకేం పెట్టలేదు వాళ్ళు. ప్లేట్లు ఇచ్చారు, ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు.
ఓకే
ఇవన్నీ బాగుండలేవో తిన్న తర్వాత చూసి తదుపరి వీడియోలో మళ్ళా వస్తామండి.
ఓకే ఓకే జై గారు.
ఉండదు అదే అని
Hi friends, today night తేదీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. మేము మాహిరా దరిదాపు దాటి దాటేసాం. రేవా ఇరవై కిలోమీటర్ల దరిదాపులో ఉన్నాం. ఒక డాబాకు వచ్చాం. ఇక్కడ మేము మా ఫ్రెండ్ సుకుమారు, మా ఏ గారు వినోద్ గారు, మా టీచరు శివప్రసాద్ గారు ఏదో రొట్టె పెట్టాడు, ఒక పప్పు ఇచ్చాడు.
రొట్టె లాగానే ఉంది, రొట్టె రొట్టె లాగానే ఉంది.
ఏదో ఇక తప్పదు కదా, ఏదో లైట్గా చేసుకొని ఇక్కడి నుంచి నేరుగా ప్రయాగరాజ్ కుంభమేళకు మ్యాక్సిమం నైట్ పదకొండు పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు, అక్కడికి వెళ్తాము.
పన్నెండు రీచబుల్ టైం, పన్నెండు పన్నెండు.
అక్కడ పరిస్థితులు బట్టి భగవంతుని యొక్క ఆ యొక్క ప్రయాగరాజ్లో స్నానం చేసుకొని సంతోషంగా హ్యాపీగా మళ్ళీ అక్కడి నుంచి వసతులు బట్టి ఎక్స్టెన్షన్ అవటము, తిరిగి రావటము నిర్ణయించుకుంటాము. ఓకే, Thank you, thank you, thank you, thank you. Prayagraj దరిదాపుల్లో యమునా నది బ్రిడ్జి పైన వెళుతున్నాము. రాత్రి పదకొండు అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, టుడే నైట్ పన్నెండు చిల్లరకి ప్రయాగరాజ్కి వచ్చాము. సంగం బ్యారేజీ గేటు వద్ద ఉన్నాము. ఈ యొక్క లొకేషన్ ఏ విధంగా ఉందో చూడండి. మా ఫ్రెండ్స్ మా వినోద్ గారు, సుకుమార్ గారు, శివ గారు.
శివ గారు.
చుట్టుపక్కల లైటింగ్ కానీ వచ్చిన భక్తులకి వాళ్ళు స్నానాలు చేసిన దానికి బాగా అనుకూలంగా చాలా బాగా అద్భుతంగా చేస్తున్నారు. Okay, thank you, thank you.
Phone జాగ్రత్త.
Mahakumbh Mela Prayagraj Sangam barrage. ఇక్కడ భక్తులకు వసతులు ఏ విధంగా సమకూర్చారో ఈ నదీ ప్రవాహం తీరున చూడండి. అదేవిధంగా అవతల పక్క కూడా చాలా అద్భుతంగా వీళ్ళు ఈ అరేంజ్మెంట్ చేయటం చాలా గొప్ప విషయం.
రికార్డ్ అవుతుంది అవ్వట్లేదు, నాకు అర్థం కాలేదు.
అదే రికార్డు.
అవుతుంది కదా, అవుతుంది కదా.
లేకపోతే
Hi friends, today morning మహాకుంభమేళకు భగవంతుడి ఆశీర్వాదం వల్ల మేము కావలి నుండి ఇక్కడికి బయలుదేరి వచ్చాము. రకరకాలుగా చెప్పారు, భయపడ్డాం. అయినా భగవంతుడు పరమేశ్వరుడు మాకు తోడున్నారన్న ధైర్యంతో మేము ధైర్యంగా కారులో అక్కడి నుంచి వచ్చేసాము. భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఎక్కడ చేరాలనుకున్నామో ఆ యొక్క త్రివేణి సంగమంలో ఈ మహాకుంభమేళ భగవంతుని ఆశీర్వాదం వల్ల సంతోషంగా స్నానాలు చేసాము. చాలా హ్యాపీగా ఉంది. ఇలా జరుగుతుందని కూడా మేము దోవ పొడుగునా భయపడుతూనే వచ్చాము. ఎక్కడ కాపేస్తారో, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలో, ఎక్కడికి పోతామో అనే తీరులో కొద్దిగా ఆందోళనగా ఉండింది. భగవంతుడి ఆశీర్వాదం వల్ల అంతా సంతోషంగా హ్యాపీగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క మహాకుంభమేళ యొక్క త్రివేణి సంగమంలో ఎలా ఉందో లొకేషన్ చూడండి. ఈ యొక్క జనాల యొక్క ఆలాహోలం, వాళ్ళ యొక్క ఆనందాలు, భగవంతుడి యొక్క ఆశీర్వాదం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుండి భగవంతుడి ఆశీర్వాదం వల్ల అయోధ్య కూడా పోవాలనుకుంటున్నాము. ఆ భగవంతుడు కరుణిస్తే సంతోషంగా ఆ విష్ణు భగవానుడు కూడా దర్శించుకుంటామని ఆనందంతో ఉన్నాం. భగవంతుడి ఆశీర్వాదం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆల్రెడీ రెండు గంటలకు చెప్పాను కాబట్టి సరిపోయింది.
వేకోజామున ఈరోజు మూడున్నరకే జనాలు ఏ విధంగా భగవంతుడి యొక్క స్నాన కార్యక్రమాలు చేసేందుకు ఏ విధంగా వెళ్తున్నారో చూడండి. Hi friends, today afternoon Yamuna నది బ్రిడ్జి మీద వెళుతున్నాము. ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. పొద్దున చీకటితో రెండు ముప్పై నిమిషములకు బ్రహ్మాండంగా అందరూ స్నాన కార్యక్రమాలు చేసుకొని హ్యాపీగా ఉన్నాం. అక్కడి నుంచి పొద్దున్న నుంచి బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చాలా కష్టంగా ఉంది. ఇక్కడి నుంచి నేషనల్ హైవే ఎక్కేదాకా ఈ ఇబ్బందులు తప్పవు. అయినా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది ఈ యొక్క యాత్ర. ఓకే.
Hi friends, today afternoon బాగున్నా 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 సూపర్ బాగున్నా. ప్రస్తుతానికి అర్లీ మార్నింగ్ ఏమో భగవంతుడి దయ వల్ల మహాకుంభమేళలో స్నాన కార్యక్రమాలు బాగానే బ్రహ్మాండంగా జరిగినాయి. పొద్దున్నే ఈ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నాం, తిరుగుతూనే ఉన్నాం నేషనల్ హైవే ఎక్కేదాకా. ఈ జామ్ ఏం తగ్గేటట్లేదు. చాలా బాగుంది, సంతోషంగా ఉంది యాత్ర. మా శివప్రసాద్ గారు,
నీరసించిపోయారు.
<laughs> మా వినోద్ గారు యాక్టివ్గా హుషారుగా ఉన్నారు, చిరునవ్వుతో ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది.
ఏం చిరునవ్వు కారు ఇదైంది.
Hi friends,
Good morning.
Good morning.
today morning పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు మేము ముందుగా పన్నెండవ తారీఖు బుధవారం నైటు కావలి నుండి ఈ ప్రయాగరాజ్ మహాకుంభమేళకు, అంటే మామూలుగా యాక్చువల్గా త్రివేణి సంగమం అంటారు.
బుధవారం నైట్ ఏడు గంటలకి
అక్కడ మూడు నదులు అంటే గంగా, యమున, సరస్వతి నదులకు అక్కడికి వెళ్ళి మేము అర్లీ మార్నింగ్ పద్నాలుగు అంటే వేకోజమున అంటే అది బ్రహ్మ ముహూర్తాన అంటారు యాక్చువల్గా.
యమున, సరస్వతి,
రెండు చిల్లర్లు స్నాన కార్యక్రమాలు చేసుకుని చాలా హ్యాపీగా సంతోషంగా అక్కడ నుండి తిరిగి ఈ యొక్క ప్లేసు నాగపూర్ దాదాపులో హ్యాపీగా సంతోషంగా పంజాబ్ డాబాలో అక్కడ స్నాన కార్యక్రమం చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఇక్కడి నుండి బయలుదేరి కావలికి వెళ్తున్నాము.
నాగపూర్ దగ్గరలో పంజాబీ వారి పంజాబీ వారి డాబా దగ్గర ఐదుపూర్
ఏదైనా సరే ప్రయాణంలో భగవంతుడి ఆశీర్వాదం, మీ అందరూ ఆశీర్వాదం మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you, thank you.
సెలవు తీసు.
Shiva,
Thank you. Okay.
ఏ ఊరు స్వామి ఇది?
నాగపూర్ దాటి ఆదిలాబాద్ దగ్గరలో
నాగ్పూర్ ఆదిలాబాద్ మధ్య డిస్టెన్స్లో ఈ యొక్క నేషనల్ హైవే రోడ్డు అంచున ఆ చెట్లు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. సేమ్ యాజ్ టీజు ఎదురు బొంగులాగే, కానీ మనవి గ్రీన్ కలర్లో ఉంటాయి, ఇవి లైట్గా ఏ కలరు గోల్డ్ టైప్లో ఉన్నాయి.
గోల్డ్.
ఇదే విధంగా అవతల పక్క కూడా ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ అహ్మదాబాద్ సైడు ఎర్ర bus. Hi, today morning
Morning.
అంటే ఏ ఊరిదే, మద్దూరుపాడుకి వచ్చేసాము.
Mudrapadu sir.
అంటే మేము బుధవారం నైట్ మన కావల్లో శివాలయం ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానించుకొని అక్కడి నుంచి మేము మా వినోద్ సారు, మా శివప్రసాద్ సారు, మా సుకుమారు, మేమందరూ కలిసి అక్కడి నుంచి బయలుదేరాము నేరుగా ప్రయాగరాజ్ అంటే త్రివేణి సంగమం అంటే ఇప్పుడు మహాకుంభమేళకు బయలుదేరాము.
రెండు
భగవంతుడి దయ వల్ల అక్కడ అనుకున్నట్టు బ్రహ్మాండంగా అందరూ స్నానగన కార్యక్రమాలు చేసుకొని చాలా హ్యాపీగా సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యపరంగా కానీ వెహికల్లో పోయి పొర పోవటం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా హ్యాపీగా వచ్చేసాము.
ఆరు వందల నూట అరవై, ఆరు వందల తొంభై, పది, నలభై, రెండు వేల తొమ్మిది వందల యాభై, నలభై,
ఇప్పుడు మద్దూరుపాడుకు వచ్చాము. మా యొక్క యాత్ర హ్యాపీగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది.
యాభై, ఏడు వందలు, నూట ముప్పై,
భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఎవరికి కూడా
పదివేల వంద,
ఏదో పోయాం వచ్చామని లేకుండా మనస్ఫూర్తిగా ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానం చేసుకొని ఆనందంగా ఆరోగ్యకరంగానే హ్యాపీగా వచ్చేసాం.
పది, ఇరవై, పది,
ఈ యాత్ర సుఖాంతంగా జరిగింది, చాలా సంతోషం.
ఏడు వందల యాభై, రెండు వేల ఐదు వందలు,
భగవంతుడి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని మీ మొదటి నుంచి కోరుకుంటున్నాం.
నాలుగు వందల ఇరవై, ముప్పై,
మీ ఆశీర్వాదం కూడా మాకు ఉన్నాయి. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది.
ఐదు వందల
Okay, thank you, thank you.
వంద, ఇరవై,
Thank you, bye.
Hi Sivaprasad garu. Okay okay.
అరవై.